హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Honey Sarees. నేను మీ జ్యోతి. ఈరోజు బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ అనేవి ఉన్నాయండి. ఆ శారీస్ అనేది ఏ విధంగా ఉన్నాయనేది మనం వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. మంచి ఒక ఫ్యాన్సీ మస్మెల్లో జార్జెట్లో అయితే శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. శారీ ప్యాటర్న్, శారీ డిజైన్ అనేది అయితే మొత్తము చాలా బాగుంది. నేను ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, మనకి టూ కలర్ కాంబినేషన్లో అయితే శారీ వచ్చేసింది. కింద బార్డర్ వివింగ్ కూడా ఈ విధంగా వస్తుంది. మనకి శారీ మొత్తం ఇట్లా జెరీ లైన్స్ వివింగ్ వస్తుంది. మనకి శారీ మీద డిజిటల్ ప్రింట్లో అయితే ఒక నెమలి డిజైన్ ఫ్లవర్ వివింగ్తో ఇచ్చాడు. శారీ ప్యాటర్న్ కూడా చాలా చాలా బాగుందండి. మనకి పళ్ళు పాట వచ్చేసి ఈ విధంగా ఉంది, కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడు. మనకి పై ప్యాటర్న్ వచ్చేసి చిన్న బార్డర్ వివింగ్ వచ్చేసింది. బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా ఉంటుంది. మనకి కింద బార్డర్ కూడా కొంచెం మీడియం సైజ్లో ఇచ్చాడు. బార్డర్ కాంబినేషన్ ఈ విధంగా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా ఉంటుంది. శారీ ఫ్యాబ్రిక్ అయితే మస్మెల్లో జార్జెట్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగున్నాయి. పేరప్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. మనకి టోటల్గా డిజిటల్ ప్రింట్తో ఇచ్చాడు. డిజిటల్ ప్రింట్ అనగానే ప్రింట్ అనుకునే వాళ్ళు ప్రింట్ ఏం కాదండి, అదొక డిజిటల్ ప్రింట్ వివింగ్లో అయితే వచ్చేసింది. మనకైతే ఏం పోదు డిజైన్ అనేది. శారీ ఓవరాల్గా ఈ విధంగా ఉంది. లుక్ వైజ్ అయితే చాలా అదిరిపోయిందండి. మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగా ఇచ్చాడు అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనం ఓపెన్ చేసుకుంటే మనకి మీటర్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ కూడా మొత్తం ఇట్లా రౌండ్స్ వచ్చేసి జెరీ లైన్స్ వివింగ్ వచ్చింది. ఈ విధంగా వస్తుందండి మనం పేరప్ చేస్తే. శారీ లుక్ అయితే అదిరిపోయిందండి. మనకి మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంది. పేరప్ చేస్తే అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సూపర్గా ఉంటుంది శారీ అయితే. ఎవరైనా సరే ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి wtsup నెంబర్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి.
ఈ విధంగా వస్తుందండి కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి wtsup నెంబర్కి అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి కలర్ కాంబినేషన్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 650 ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. సారీ, 670 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. 670 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఆల్ ఓవర్ ఇండియా పోస్టల్ ద్వారా ఎక్కడికైనా సరే కొరియర్ అనేది చేస్తాను. పోస్టల్ మనకి మినిమం 4 to 5 days పడుతుందండి. ఎవరైతే ఈ శారీ కావాలనుకుంటారో ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి wtsup నెంబర్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మనకి చూడండి, మనకి శారీ ఈ విధంగా వచ్చేస్తుంది. మిడిల్లో జెర్రీ లైన్స్ పార్ట్ వచ్చాయి కాబట్టి లుక్ వైజ్ అనేది చాలా చాలా బాగా కనిపిస్తుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగా ఇచ్చాడు. ఎవరైనా సరే ఏ కలర్ అయితే కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ తీసి wtsup నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ చూడండి, మంచి బ్లూ కలర్కి, జమ్నీ బ్లూ కలర్కి కింద స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. పేరప్ చేస్తే చాలా నీట్గా ఉంది. ఫినిషింగ్ కూడా చాలా చాలా బాగా ఇచ్చాడు. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఏ కలర్ అయితే కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ తీసి wtsup నెంబర్కి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. 670 free shipping. మన చిన్న చిన్న ఫంక్షన్స్కైనా దేనికైనా సరే ఈ శారీస్ అనేవి చాలా చాలా బాగుంటాయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి, నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి థిక్ మెరూన్కి కింద రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. 670 free shipping. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. మనకి చిన్న పార్టీ వేర్కి కూడా చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ కూడా green and red colour combination అండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది అసలు. పెయిరప్ చేస్తే చాలా సూపర్గా ఉంటుందండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. 670 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ ఒకదాని మించి ఒకటి చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే పేరప్ చేస్తే మనకి ఒక మంచి అదిరిపోయే లుక్ అయితే వస్తుంది. శారీస్ విషయానికి వస్తే కలర్ కాంబినేషన్స్ ఏవైనా సరే చాలా బాగున్నాయి.
నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి పింక్ అండి. పింక్కి మంచి మెహందీ, ఏమంటారు, చిలక పచ్చ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. 670 free shipping, all over India postal ద్వారా ఎక్కడికైనా సరే కొరియర్ అనేది అవైలబుల్ ఉంటుంది. పోస్టల్ వచ్చేసి మనకి మినిమం 4 to 5 days అయితే పడుతుందండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 670 free shipping. చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే కూడా మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు, అంత బాగున్నాయి శారీస్ అయితే. నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్ అండి. పర్పుల్ కలర్కి కూడా మనకి కింద లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ లేదా ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయినా కూడా అనొచ్చు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. ఈ కలర్ మంచి రన్నింగ్లో ఉన్న colour combination. First of all మనకి ఈ డిజైన్కి పైన డిజిటల్ ప్రింట్లో వచ్చిన శారీ ప్రింట్ డిజైన్ అనేది చాలా చాలా బాగుంది. పేరప్ చేస్తే చాలా నీట్గా ఉంటుంది. 670 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా పోస్టల్ ద్వారా కొరియర్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్స్తో మేము ముందుకు మళ్ళీ వస్తానండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you for watching.